మొత్తానికైతే సినిమా మీద బాగా హైప్ అయితే క్రియేట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఈ సినిమా టూ డీ వెర్షన్తో పాటు త్రీ డీ వెర్షన్ కూడా రిలీజ్ అవుతుంది.
అది చెప్పారు కదా సార్ లాస్ట్ టైం ఇది ఈ వర్షన్లో రిలీజ్ అవబోతుంది అని చెప్పేసి అని.
త్రీ డీ వెర్షన్లో అంటే ఇంకో ప్రాబ్లం ఉంది.
ఆ.
ప్రీమియర్ షోలో అమెరికాలో ఒకరోజు ముందే పడతాయి కాబట్టి ఆ రోజు అమెరికాలో మాత్రం త్రీ డీ వెర్షన్ లేదు, వర్క్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి టూ డీ వెర్షన్ అది షోల్లో త్రీ డీ వెర్షన్ షో అయితే రద్దు అయిందని చెప్తున్నారు.
ఒక ఓన్లీ టూ డీ వర్షన్.
ముందు వేసే షోలు ప్రీమియర్ షోల్లో అది రద్దు అయిందని చెప్తున్నారు. మరి త్రీ డీ వెర్షన్ అనేది ఇక థియేటర్ మామూలుగా వాళ్ళు ఇచ్చిన ఐదు తారీఖు నుంచే థియేటర్లో చూడాల్సి వస్తుంది. మరి ఇక్కడ ప్రీమియర్ షోల విషయంలో ఉంటాయా, ఇక్కడ ఉంటాయా లేదా ఇంకా కన్ఫర్మ్ కాలా.
మరి ఇక్కడ కూడా ఉంటాయంటారా సార్?
అంటే వాళ్ళకి సెంటిమెంట్ ఫీల్ అవుతారేమో చెప్పలేం కదా. మనకు ఐదో తారీఖే బాగుంది అనుకుంటే ఐదో తారీఖు నుంచి షోలు వేయచ్చు, లేదా మనకి అన్ని షో అందరూ వేసుకుంటున్నారు కదా మనం కూడా వేసుకుందాం, ఎక్కువ కలెక్షన్ రికార్డు కావాలనుకున్నప్పుడు రికార్డుల కోసం కూడా వేస్తున్నారు ఈ మధ్యన షోలు.
అవును.
ఇప్పుడు ఆ హీరో సినిమా ఇంత కలెక్ట్ చేసింది, ఈ రెండు రోజులు ఎక్కువ థియేటర్లు రిలీజ్ చేసి ఒక కలెక్షన్ రికార్డు కోసం కూడా సినిమాలు వేస్తున్నారు. కాబట్టి ఆ కోణంలో ఏమన్నా వీళ్ళు అట్లా ప్లాన్ చేస్తున్నారో తెలియదు. మొత్తానికైతే ఇప్పటికైతే ప్రీ ప్రీమియర్ షోలకు సంబంధించిన సమాచారం మన దగ్గర లేదు. అది
ఓకే సార్. ఆ, అలాగే ఏంటంటే సార్ మీరు అన్న ప్రకారంగానే సెంటిమెంట్ అనేసి అని చెప్పారు కదా, balakrishna గారికి కొంచెం సెంటిమెంటే ఉంటుంది. బట్ ఐదో తారీఖు అనేది వాళ్ళు ఫిక్స్ అయిపోయారు కాబట్టి మరి నాలుగో తారీఖు వేసే ఛాన్స్కి balayya బాబు గారు ఒప్పుకుంటారంటారా మరి?
అది చెప్పలేము. ఇప్పుడు కొన్ని కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. ఇప్పుడు సెంటిమెంట్ రీత్యా నాలుగైనా మంచి నెంబరే, రాహువు నెంబరు.
అంటే మంచి నెంబరు.
సినిమా రంగానికి రాహువు చాలా కలిసి వచ్చే నెంబర్ చెప్పాలంటే.
ఓకే.
రాహు అంటేనే సినిమా, సినిమా అంటేనే రాహువు.
ఓకే. రాహుల్.
కాబట్టి రాహువు లేపితే అమాంతం లేపుతాడు, పడేస్తే డమాలను పడేస్తాడు.
ఓకే.
రాహు కొన్ని లక్షణాలు అవే.
ఓకే.
నాలుగో తారీఖు అంటే రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది వాళ్ళ చాయిస్.
ఓకే.